టీం నాయకుడు కనుక సమర్థుడైతే ఆ టీం ఎలా పనిచేస్తుంది అని చెప్పటానికి మంత్రి నిమ్మల రామానాయుడు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. బుడమేరులో ఆయన ఏం చేశాడో తెలుసుకుంటే నిమ్మల రామానాయుడు చిత్తశుద్ధి, ఒక మంత్రిగా తన బాధ్యతను ఎట్లా నిర్వర్తించాడు అనేది మనకు అర్థమవుతుంది. విజయవాడ వరదకి ప్రధాన కారణం బుడమేరు పొంగటం అందరికీ తెలుసు. ఈ బుడమేరు యాక్చువల్గా 3 చోట్ల గళ్ళు పడినాయి దానికి. ఆ గళ్ళు వల్లే విజయవాడలో సింగనగరు, జక్కంపూడి ఇట్లాంటి ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయినాయి. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు కొంత రాజకీయం కూడా చేశాడు అనుకోండి, అది వేరే వ్యవహారం. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏమిటంటే 3 చోట్ల గండ్లు పడితే బుడమేరుకి వాటిని పొడిపించటానికి జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు గారు స్వయంగా అక్కడికి వెళ్ళాడు. రాత్రింబవళ్ళు 6 రోజుల పాటు అక్కడే ఉన్నాడు. అక్కడే తిండి, అక్కడే నిద్ర. ఆ బుడమేరు 3 చోట్ల గండిపడిన వాటిని పూడిపించాలి దగ్గరుండి. అందులో మొదటి 2 కూడా కొంచెం చిన్నవి, అంటే 10 నుంచి 15 మీటర్లు ఉన్నవి. వాటిని తమ దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ తోటి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారితోటి నిమ్మల రామానాయుడు గారు దగ్గరుండి పొడిపించారు. ఆ సందర్భంలో మంత్రి నారా లోకేష్ కూడా వెళ్ళారు. అదే సమయంలో మాజీ జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు కూడా దగ్గరుండి, ఆయన కూడా అనుభవం ఉన్నది కాబట్టి ఆయన కూడా దగ్గరుండి పర్యవేక్షించారు. వీరిద్దరూ కలిసి 6 రోజుల పాటు అక్కడే ఉన్నారు. సో మొదటి 2 గంటలను కూడా సక్సెస్ఫుల్గా పూడ్చివేయగలిగారు. ఏంటి, ఫ్లో నడుస్తూ ఉండగానే, వరద పారుతూ ఉండగానే. కానీ మూడవది చాలా పెద్దది, 80 నుంచి 100 మీటర్లు ఉన్నది. దాన్ని పూడ్చివేయటం అంటే సామాన్యం కాదు. దాన్ని పూడ్చివేయలేకపోయారు. ఎందుకంటే దానికి చాలా ఇంజనీరింగ్ టెక్నాలజీ కావాలి, ఎందుకంటే ఫ్లో నడుస్తూనే ఉంది. ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, మిలిటరీ వాళ్ళతో మాట్లాడారు. మాట్లాడి, మీకు చాలా అనుభవం ఉంది కాబట్టి ఉత్తరాదిలో మరీ ముఖ్యంగా నార్త్ ఈస్ట్లో చాలా చోట్ల ఈ విధంగా ఇన్హాస్పిటబుల్ పరిస్థితులు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు మిలిటరీ వాళ్ళు చాలాసార్లు చేస్తారు. సో మీకు అనుభవం ఉంది కాబట్టి మీరు హెల్ప్ చేయండి అంటే కేంద్ర ప్రభుత్వం మిలిటరీ వారిని పంపించింది. 160 మంది అది వారు మిలిటరీ వారట, జవాన్లు వారు వచ్చారు. వారికి ఇంజనీరింగ్ విషయాల్లో కూడా అనుభవం ఉంది. వారు దగ్గరుండి నిన్నటి నుంచి పని మొదలుపెట్టి ఫ్లో ఉండగానే, ప్రవాహం ఉండగానే, నీరు పారుతూ ఉండగానే ఎంతో కష్టపడి 80 నుంచి 100 మీటర్ల వెడల్పున్నటువంటి ఈ బ్రీచ్ని సక్సెస్ఫుల్గా పూడ్చివేయగలిగారు. ఇంతకుముందే మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఈ మేరకు ఒక ప్రకటన చేశారు, పూర్తి అయిపోయింది, మేము చేశాము అని. భవిష్యత్తులో దీన్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, నాయకత్వం సరిగ్గా ఉంటే టీం ఎలా ఉంటుంది, ముఖ్యమంత్రి సరిగ్గా ఉంటే గట్టివాడైతే మంత్రులు ఎలా ఉంటారు. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని కూడా మనం అభినందించాలి.